విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీలో ఈ నెల 13వ తేదీన WAVES 2025 పేరుతో పూర్వ విద్యార్థుల వార్షిక సమ్మేళనం జరగనుంది. బీచ్ రోడ్డు ఏయూ కన్వెన్షన్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. మహిళా సాధికారత థీమ్తో ఈ ఏడాది పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరగనుంది. రాజ్యసభ సభ్యులు సుధామూర్తి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు.
Good morning to each and everyone. Our heartiest congratulations and heartiest welcome to each one of you to our seminar hall on the eve of upcoming Andhra University Alumni Association annual meet, especially in a centenary year of Andhra University. And we always recognize media is the voice of the people, and you are the one who transforms the society, either culturally or economically or in every sphere of the life. It is the media that plays a major and a vital role that is unchallenged and unnegotiable. We are so happy that you have come over here on our invitation in large numbers, representing various channels, various media, press, and it is our, we offer our gratitude on behalf of the Andhra University Alumni Association, and we are also especially thankful for our Honorable Vice Chancellor to be here along with us and to speak to you. And Andhra University Alumni Association, we always work together with the support and the blessings of the Andhra University. And this specially alumni meet is something unique in this year of centenary year of Andhra University, 100 years of rich legacy, heritage and excellence. This has transformed totally the backward area of Andhra Pradesh. And during the British time, this area is totally underdeveloped. Women have no access to the education, culturally, economically, poorly driven, and there is no reach. The reach is between Calcutta and Chennai. At that point of time, It was an idea that any university had to come, and we are very fortunate, the city of destiny, it's Vizag, which has started transforming since then, 1926, and we are fortunate to have this university over here. In this alumni meet, we have this alumni meet on 13th of December 2025 at AU Convention Center, Beach Road, Visakhapatnam. The program starts at 3 o'clock with the cultural festivities until
శుభోదయం అందరికీ, మీడియా మిత్రులకి. Respected chairman AAA Shri KVV Rao garu and other executive members, media మిత్రులు అందరికీ తెలుసు ఈరోజు ఎందుకు కలిసామో. 13 December waves 2025 Andhra University alumni association ఆధ్వర్యంలో యాన్యువల్ అలమ్ని మీట్ జరగబోతోంది. చైర్మన్ గారు చెప్పినట్టు దానికి ముఖ్య అతిథిగా శ్రీమతి Sudha Murthy గారు రావడం జరుగుతుంది. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ మీకు చెప్పారు. ఇదొక ప్రౌడ్ మూమెంట్ ఆంధ్ర యూనివర్సిటీకి. అటువంటి విశిష్ట అతిథి మన యాన్యువల్ అలమ్ని మీట్కి రావడం మనందరికీ గర్వకారణం, యూనివర్సిటీ కూడా ఎంతో గర్వకారణం. ఆ రోజు కార్యక్రమాలు వివరించారు. అందులో భాగంగా మధ్యాహ్నం విశిష్ట అతిథి యూనివర్సిటీ మెయిన్ అడ్మిన్ ప్రాంగణంకి రావడం, అక్కడ గార్డ్ ఆఫ్ ఆనర్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే యూనివర్సిటీలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యే విధంగా అనేక అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మేడంకి సంబంధించిన ఏర్పాట్లు AAA వారి ఆధ్వర్యంలో చేస్తూ యూనివర్సిటీ సహకారం ఎక్కడైతే అవసరం ఉందో అన్ని విధాలా సహకరిస్తున్నాం. ఇదొక ముఖ్యమైన యాన్యువల్ అలమ్ని మీట్. ఎందుకంటే శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరంలో జరుగుతున్న ఈ అలమ్ని మీట్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంత ప్రాముఖ్యత ఉన్న ఈ మీట్కి విశిష్ట అతిథిగా ఒక ఉన్నతమైన వ్యక్తి రావడం, ఈ particular alumni meet theme women empowerment అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా వీలైనంత మంది విమెన్ పార్టిసిపెంట్స్ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా అందరికీ వినతి. ఆ రోజు వివిధ రకాల కల్చరల్ కార్యక్రమాలతో పాటు తప్పకుండా ప్రముఖ ఆలమ్నీని ఫెలిసిటేషన్స్ అలాంటివి కార్యక్రమాలు కూడా AAA plan చేసినట్టుగా తెలుస్తుంది. ఆ డిస్కషన్స్లో మేము చర్చించాం. తప్పకుండా ఇది ఒక గుర్తుండిపోయే ఈవెంట్గా, శతాబ్దోత్సవాల్లో భాగంగా ఇదొక గుర్తుండిపోయే కార్యక్రమంగా అవుతుందని అందరం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం. ఇటువంటి శతాబ్దోత్సవంలో ఎంతోమంది విశిష్ట ఆలమ్ని విదేశాలతో అయితేనేమి మన భారతదేశం నుంచి కానీ ఎంతోమంది వస్తారు. వారందరికీ ఈ శతాబ్దోత్సవాల్లో భాగంగా యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఎటువంటి కార్యక్రమాలు ఇప్పటివరకు జరిగాయి, తదుపరి కార్యక్రమాలు ఎటువంటి ప్రణాళిక ఉంది, అవన్నీ వాళ్ళందరికీ చర్చించడం జరుగుతోంది. మొన్న December 7th Andhra University College of Engineering Alumni Association annual meet నిర్వహించడం జరిగింది. అందులో కూడా చాలామంది అలమ్ని రావడం జరిగింది. వాళ్ళకి యూనివర్సిటీ తరఫున ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరింత సంఖ్యలో అలమ్ని వస్తారు కాబట్టి తప్పకుండా ఇదొక అవకాశం. యూనివర్సిటీలో వాళ్ళని ఎలా భాగస్వామ్యం చేయాలి, ఈ శతాబ్దోత్సవాల్లో యూనివర్సిటీని అభివృద్ధి చేయడానికి వివిధ రకాల కార్యక్రమాల్లో యూనివర్సిటీ ఏం చేస్తోంది, దానికి సంబంధించి వారి సహాయ సహకారాలు ఏ విధంగా అందించాలి, ఈ ప్రణాళికలన్నీ తయారు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక వారం రోజుల్లో కొత్త ప్రాజెక్ట్స్ ఏవైతే యూనివర్సిటీ ప్రణాళిక రచించిందో వాటి గురించి కూడా త్వరలోనే మీకు వివరాలు తెలియజేయడం జరుగుతుంది. కొత్త బిల్డింగ్లు అయితేనేమి, అభివృద్ధి పనులు అయితేనేమి, వీటి గురించి వివరాలు త్వరలోనే తెలియజేయడం జరుగుతుంది. ఈ వివరాలు తప్పకుండా ఈ విశిష్ట అలమ్ని ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ తెలియజేసి వాటిలో వారు ఎంతవరకు భాగస్వామి అవుతారో చెప్పడం జరుగుతుంది. ఆ రోజు కూడా December 7th కొంతమంది అలమ్ని స్పందించి వాటి సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇదొక ముఖ్యమైన అంశం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీ అందరి సహకారం ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
మీ తరఫున, మీ కుటుంబాల తరఫున అందరూ.